ముందు ఎంత ఇస్తావో చెప్పు.
ఎంత ఇచ్చేదేందయ్యా, నా దగ్గరే ఉండాయి.
నువ్వు ఎంత బతిమలాడినా పని అవదు కానీ ఇదిగో నీ పేపర్ నీ దగ్గర పెట్టుకో.
నా పరిస్థితి తెలిస్తే అడుగుతుండవు. అయ్యా అయ్యా,
దర్శన గారు, మీరు ఎలా నేను మళ్ళీ కలుస్తాను.
ఓకే.
ఏదో పని మీద వచ్చినట్టుంటే నేనేమన్నా చేయగలనేమో అని.
మాది పక్కనే కమ్మకండ్రిగా నాయనా. పింఛన్ ఆఫీసులో పనుండి వచ్చిన. ఆ నా బట్టలు ఆ కాగితం తీసుకురా ఈ కాగితం తీసుకురా అని రోజు తిప్పుతానే ఉండారు నాయనా. నాకే లేదు నాకుడు బెల్లం, ఆడికెక్కడ తెచ్చేది గోకుడు బెల్లం అని డబ్బులు అడుగుతా ఉండాడయ్యా బట్ట. ఎవరికి చెప్పుకునేది, యాడికి పోయేది?
రండమ్మా, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను చేసి పెడతాను పని. రండి.
నీ మనిషి అని చెప్తే పని అయిపోయింది కదా విష్ణు.
చెప్పకపోయినా అవ్వాలన్నా అది మీ బాధ్యత. ఇలా పని మీద వచ్చేవాళ్ళు బయట చాలామంది ఉన్నారు, కొంచెం చూసుకోండి. సంతకం అయిపోయిందమ్మా.
పెట్టినాడా ఈ మూడక్షరాల సంతకం కోసం తిండి తిప్పలు లేకుండా ఎన్నాళ్ళు తిరిగినానో తెలిసినా నాయనా?
ఆకలిగా ఉందమ్మా.
లేదు నాయనా.
మరి పింఛన్ డబ్బులతో తిని బతికే పరిస్థితి అమ్మా మీది. అంటే కయ్యా కాలువ అలాంటిదేం లేదా?
ఎందుకు లేదయ్యా, చానా ఉండదు నాయనా. ఆ కయ్య కోసం చానా మందితో రచ్చలు కూడా ఆడినా. ఆ తర్వాత కొడుకులకు రాసిచ్చిన. వాళ్ళతో రచ్చాడలేం కదయ్యా. నాకు నలుగురు కొడుకులు, నలుగురు. అదేటో అందరిళ్లలో నేను అడ్డైపోయినా నాయనా. ఏంటికి వాళ్ళకి అడ్డమని కయ్యకాడ షెడ్లో ఉంటుండా. ఇప్పుడు అక్కడ కూడా అడ్డమైపోయినా. అదెందో డెవలప్మెంట్ చేస్తా ఉండారట. అక్కడి నుంచి కూడా పొమ్మని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండారు. ఇక్కడ మనసు కష్టమయ్యేది ఒక్కటే, ఓ తల్లికి ఇంత జరుగుతూ ఉంటే ఊళ్ళో ఒక్కరంటే ఒక్కరు కూడా వాళ్ళ సంప మీద కొట్టి మీరు తల్లికి చేసేది అన్యాయం రా తప్పురా అని అడిగేటోళ్ళే లేరు. అంతేలే కలికాలం.
ఏ ముసల్దానా, ఓసారి చెప్తే అర్థం కదా? ఇంకా 2 రోజుల టైం ఉండాది. సామాన్ గీమాన్ సర్దుకొని దొబ్బాయి, లేకపోతే ఇంటి బేగాలేస్తా.
మీరు వెళ్ళండి అమ్మా, వాడి నోటికి బీగాలు నేనేసి వస్తా. ఎవరన్నా?
నేనే.
మనం జీవితంలో ఎదిగే ప్రతి ఒక్క మెట్టు వెనకాల మన నాయన దిగిన మెట్లు ఎన్నో ఉంటాయన్నా. ఆ టైంలో ఆయనకు పక్కన ధైర్యంగా ఉండేది ఎవరో తెలుసా? అమ్మన్న. అలాంటి అమ్మ నలుగురిని కనీ సాకి పెంచిందే నలుగురు కలిసి నాలుగు మెతుకులేలేరా? అమ్మ అందరికి ఉండదన్నా, ఉన్నప్పుడే చూసుకోవాలి. పోయాక పేపర్లో యాడేస్తాం, గట్టిగా సమాధి కడతాం, ఊరందరికి పిలిచి భోజనాలు పెడతామంటే దండగన్నా. లేనప్పుడు చేసే వీటన్నిటికన్నా ఉన్నప్పుడు పెట్టే ముద్ద గొప్పది. తనని బాగా చూసుకోండి, ఇప్పటికైనా మారండి. మీరు చెప్పారని కాదమ్మా, నాకే ఎందుకో వాళ్ళు చేసింది కరెక్ట్ అనిపించలేదు.
మీ అమ్మ నాయన ఏడుంటారయ్యా? నా సవితి నా బట్ట నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు.
వాళ్ళు లేరమ్మా, పోయారు.
పోయి ఆడుంటేమిలే, వాళ్ళు ఏడున్నా సల్లంగా ఉండాలి. బంగారు లాంటి కొడుకును కన్నారు.
మీ అమ్మ నాన్న చనిపోవటానికి ఆ గొడవ కారణం కదా? ఆ గొడవ కారణమైన ఆమె మీద నీ కోపం రాలేదా?
వచ్చింది దర్శన. ఆమెను చూడగానే కొట్టాలన్నంత కోపం వచ్చింది. ఎందుకో ఆ రోజు మా ఇంటికి వచ్చి రచ్చ చేసుకున్నావు, నువ్వు రచ్చ చేసుకోబట్టే కదా ఈరోజు మా అమ్మా నాన్న నాకు లేరని అడగాలనిపించింది. అలా అడుగుంటే నా ప్రశ్నలకు సమాధానం దొరికేదేమో కానీ ఈరోజు నా కళ్ళల్లో ఈ ఆనందం ఉండేదే దర్శన. ఒకప్పుడు ఏ నోటితో అయితే ఆవిడ మా అమ్మా నాన్న నాశనం అయిపోవాలందో, ఇప్పుడు ఆమె అదే నోటితో మీ అమ్మా నాన్న యాడున్నా చల్లగా ఉండాలి బాబు అంది. అంతకంటే ఇంకా నాకేం కావాలి దర్శన.
ఇంకేముద్దా?
వచ్చేసాడు
అయ్యో, దీనికే ఎట్టే ఎగిరితే ఎట్ట దర్శన? ఇంకా అసలు మ్యాటర్ ముందుండది. నువ్వు అట్ట గమ్మునుండు, నిన్ను ఒక రేంజ్ లో పాపులర్ చేస్తా. ఇది శర్మ గ్యారంటీ, సరేనా?
డన్.
నువ్వు బిరిని కారెక్కు,
ఓకే.
మామూలుగా ఉండదు మనతో.
శర్మ గారు, కాస్త చూసుకొని చేయండి. ముందే 4 రోజుల నుంచి బెడ్ మీద ఉండి వచ్చారు. ఈసార్లు అయితే నరాలు కట్ అవుతాయి, జాగ్రత్త.
నీ అవ్వ తగ్గేదేలే.
తగ్గద్దులే కానీ ముందు బెల్ట్ సరిగా అడ్జస్ట్ చేసుకోండి. పదండి, ఏదో వీడియో అన్నారు కదా, చేద్దాం.
కుళ్ళు వెదవ.
Crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy feeling.
ఇది నా ఫేవరెట్ సాంగ్ తెలుసా దర్శన?
నాకు కూడా చాలా ఇష్టం.
నిజమా? నీ ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు?
Ramana Gogula.
Oh really? Same pinch. PK fan నువ్వు?
అవును.
నేను కూడా పీకే ఫ్యానే సార్.
నిన్ను ఎవడు అడిగాడు ఇప్పుడు? మూసుకున్నాడు. ఇలా ఇద్దరికి ఒకే ఇష్టాలు ఉంటే వాళ్ళని ఏమంటారో తెలుసా?
తండ్రి కూతుళ్ళు అంటారు. ఫ్లోలో నిజం చెప్పేసానండి.
ఏం బా, ఓ చిన్న పని చేసి పెడతావా?
చేయను.
పోనీ పోనీ హెల్ప్ చేస్తావా ప్లీజ్?
చెప్పండి.
ఏం లేదు, లక్ష్మిని కొంచెం టాయిలెట్కి తీసుకుని పో, నేను పని చూసుకుని వస్తాను.
ఈసార్లు అయితే 7 కొండలు కాపక్కబడాలి.
ఫైనలీ శర్మ గారు is back. I'm happy.
దర్శన గారు, మీరు ఆ శర్మ గారితో మరీ అంత క్లోజ్గా ఉండడం మంచిది కాదు.
ఎందుకు?
ఎందుకంటే మిమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నాడు రీల్స్ చేసేటప్పుడు. నాకెందుకో అస్సలు నచ్చట్లే.
ఒక అమ్మాయికి ఎవరు ఎందుకు టచ్ చేస్తున్నారో ఈజీగా తెలిసిపోతుంది.
మీకేం తెలియదండి, మీరు చిన్నపిల్ల, గమ్మునుండండి.
తెలిసిపోతుంది విష్ణు.
ఎలా తెలుస్తుందండి?
ఏది నువ్వు టచ్ చేయి చూద్దాం. ఏంటి ఆలోచిస్తున్నావు? టచ్ చేయి. తెలుస్తుంది.
ఏం తెలుస్తుంది?
ఏదో తెలుస్తుందిలే.
లక్ష్మి ఇంక పోషించాలేరా.
రెడీగా ఉండు.
ఓకే.
Prank sir, prank. Camera అక్కడ ఉంది, కెమెరా అక్కడ ఉంది sir.
Sir sir
Prank, sorry sir. త్వరగా రారా.
Sir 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 sorry sir, sorry sir.
Prank అంటే మీ బొంద ప్రాణం పోయేదిడా. ఉండమ్మా లక్ష్మి, ప్రాంక్ అంటాది.
సారీ సార్, నాకన్ సార్.
పోండయ్యా ముందు.
సారీ.
పోండి.
సారీ సార్, సరదాగా చేశా.
పోండి పోండి.
Are you okay?
అయినా నువ్వు నా పక్కన ఉండగా నాకేమవుతుంది దర్శన?
Yeah Sharma garu.
I'm okay.
ఎక్కండి. పక్కన ఉంటే ఏం కాదంట, నిజమనగన్నైనా బాగుండు.
It's okay Lakshmi.
మూసుకుని ఎక్కువ. ఏ లక్ష్మి, భయపడ్డావమ్మా?
మిస్ అయ్యాడు.
నీ వల్ల కాదంటే చెప్పు, నేను ఇంకొని చూసుకుంటా. అసలే టైం లేదంటే టైం పాస్ చేస్తుంటారా నీ.
ఈసారి ఏం చేయాలో నాకు అర్థమైంది.
ఆ రోజు వాడికి ఏమర్థమైందో నాకు తెలియదు కానీ సార్, శర్మన్నకు మాత్రం దర్శన చాలా తప్పుగా అర్థమైంది సార్. ఆ నెక్స్ట్ డే వాడి పెగ్గి మామూలుగా లేదు సార్.
చాలా కొత్తగా కనిపిస్తున్నారు.
యా,
రెండు బొకేలు, ఏంటి కథ?
అమెజాన్లో ఆర్డర్ మారితే రిటర్న్ ఇవ్వడం ఎందుకులేని వేసుకొని వచ్చినట్టున్నాడు.
ఏం లేదు, ఫస్ట్ టైం ఇంటికి వచ్చినా కదా, అందుకే బుకేస్. ఒకటి ఆంటీకి, ఒకటి అంకిల్కి.
So sweet of you.
అయినా ఏంది ఈరోజు special?
Today is my favourite day, Father's Day.
ఏంటి? Happy Father's Day Sharma గారు. కరెక్ట్గా ప్లాన్ చేసింటే ఈ పాటికి దర్శనం లాంటి కూతురు ఉండేది మీకు.
తప్పక.
అలాగద్దు, 3 చొక్కాలు కలిపి కుట్టినట్టున్నాడు.
Please come Sharma garu.
అయ్.